ప్రస్తుతం మనతో పాటు ఫెరోజ్ ఖాన్ గారు. ఫెరోజ్ ఖాన్ గారు చెప్పండి, కేంద్ర బడ్జెట్ ఏదైతే ఇచ్చిందో ఏం చెప్తారు బడ్జెట్ పైన?
డిఫికల్ట్ డిఫికల్ట్ తెలంగాణకి ఇంజస్టిస్ అయింది, ఇది కంటిన్యూ అవుతుంది. ఎప్పుడు పెద్ద పెద్ద మాటలు, సబ్కా సాత్ సబ్కా వికాస్, కానీ తెలంగాణకి సాత్ ఇయ్యరు. ఎయిట్ ఎంపీస్ ఉన్నారు, eight M P is equal to zero, ఒక్కటి కూడా ఇయ్యలేదు. ఫర్ ఎగ్జాంపుల్ మెట్రో రైల్ అడిగినాం, ఒక twenty four thousand crores seventy six kilometres ఇయ్యలేదు. ఓఆర్ఆర్ అడిగినాం, థర్టీ ఫోర్ థౌజండ్ క్రోర్స్ ఇయ్యలేదు. సో ఆంధ్రప్రదేశ్ రీఆర్గనైజేషన్ యాక్ట్ లో పోతే ఐఐఎమ్స్ రావాలి, ఐఐటీస్ రావాలి, ఏఐఎంఎస్ రావాలి, బయ్యారం స్టీల్ రావాలి, గ్రీన్ ఫీల్డ్ పోర్ట్ నుంచి రావాలి. సో ప్రతి దానికి తెలంగాణ నుంచి డబ్బులు తీసుకున్నారు, కానీ మనకు ఏమి ఇయ్యలేదు. ఇన్ని లక్షల కోట్లు వసూలు చేసినారు, కానీ తెలంగాణకి ఎప్పుడు ముండి చూపి అంటే జీరో. సో మాది ఏమని అడుగుతున్నామంటే, మోదీ గారు మీరు ఎలక్షన్ బౌండెడ్ స్టేట్కి ఇస్తున్నారు, ఎన్డీఏ ఎక్కడ ఉన్నది అక్కడ ఇస్తున్నారు. తెలంగాణ ఒక సర్ప్లస్ స్టేట్, డెవలపింగ్ స్టేట్, మీరు డబ్బులు ఇస్తే మేము మోటివేట్ అవుతాం కదా, మా తెలంగాణకి మీరు ఎందుకు డబ్బులు ఇయ్యరు? సో నరేంద్ర మోదీ కానీ, అమిత్ షా కానీ, నిర్మలా సీతారామన్ కానీ ఇక్కడ గెలిచినారు ఎయిట్ ఎంపీస్ కి చూటిగా తెలంగాణకి ఎప్పుడు కూడా ఇంజస్టిస్ అయితేనే ఉంటది. ఎందుకు ఎకనామిక్ గ్రోత్ కావద్దు, మేము డెవలప్ కావద్దు, ఇది మా పిల్లల ఫ్యూచర్, మా ఫ్యూచర్. సో దీనికోసమే మా ఆందోళన.
సో ముఖ్యంగా తెలంగాణ నుంచి చూస్తే ఎనిమిది మంది ఎంపీలు, ఇద్దరు సెంట్రల్ మినిస్టర్లు ఉన్నారు. సో కానీ బీహార్ లాంటి కొన్ని రాష్ట్రాలకే ఇచ్చింది, కానీ తెలంగాణకు నష్టం చేసిందని అంటారు. ఎందుకని అంటే ఏం చెప్తారు?
చెప్తున్నా కదా, తెలంగాణలో పవర్లో లేరు వాళ్ళు, సో నెగ్లెక్ట్ చేయాలి. నార్థన్ స్టేట్స్ కి చూసుకోవాలి, సదర్న్ స్టేట్స్ కి వీళ్ళు వేరే యాంగిల్లో చూస్తారు. దానికోసం తెలంగాణకి టోటల్ ఇంజస్టిస్.
ఈ రోజు నిరసన ప్రకటిస్తారు దీనిపై, మరిన్ని ఇంకా ఆందోళన ఏమైనా చేస్తారా?
ఇవాళ మొదలు పెట్టినాం, ఇది బడ్జెట్ మా చేతిలో లేదు, కానీ ప్రజలకి తెలవాలి తెలంగాణకి అన్యాయం అయింది అని. ఈయన ఇండియాకి నేను కస్టోడియన్, నేను హండ్రెడ్ అండ్ ఫార్టీ క్రోర్స్ కి అందరికీ ఈక్వల్ గా చూస్తామన్నాడు. ఫోర్ క్రోర్స్ తెలంగాణ వాళ్ళకి ఈక్వల్ గా చూస్తలేడు. సో ఈ ఇంజస్టిస్ కోసమే మా protest.
Thank you thank you Feroz Khan గారు. సో మొత్తానికి చూస్తున్నారుగా, సో ప్రస్తుతం ఇక్కడికి ఆ, అంబేద్కర్ అంబేద్కర్ స్టాచ్యూ వద్ద ఇక్కడ నిరసన ప్రకటన చేస్తున్న కాంగ్రెస్ శ్రేణులు ఒక్కొక్కరు ఆ, మంత్రులు, ఎమ్మెల్యేలు, అలాగే మాజీ ఎమ్మెల్యేలు, చైర్మన్లు అందరూ ఇక్కడ వచ్చి నిరసన ప్రకటిస్తున్న పరిస్థితి.